అబ్బా, ఎన్ని రోజులు అయిపోయిందే కదా మన ఛానల్లో రోటి పచ్చళ్ళు పోస్ట్ చేసేసి. బయట గట్టిగా వర్షాలు అయితే పడుతున్నాయి. వేడి వేడి అన్నంలో ఇలా రోటి పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది, మామూలుగా ఉండదు. ఎండుమిరపకాయలను అయితే తీసుకున్నాను. వాటిని అయితే కొంచెం జీలకర్ర వేసి కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఎర్రటి టమాటాలను అయితే తీసుకున్నాము కొన్ని, ఒక పావు కేజీ వరకు. వాటిని కూడా ఇలా కట్ చేసుకొని బాగా మగ్గబెట్టేసుకోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత అందులోనే కొంచెం చింతపండు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల్లో కొంచెం సాల్ట్ వేసి రఫ్ రఫ్గా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న టమాటాలను కూడా వేసేసుకోవాలి. నేను ఆల్రెడీ చింతపండు కుక్ చేయలేదు కాబట్టి టమాటాలు కుక్ చేసుకున్నప్పుడే వేసేసుకోవాలి చింతపండు. నా దగ్గర గుజ్జు ఉంది కాబట్టి చింతపండు గుజ్జు అదైతే వేసేసాను. మొత్తాన్ని కలిపేసి ఇలా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. తర్వాత వెల్లుల్లి రెమ్మలు ఇలా దంచుకొని వేసేసుకోండి. అంతే, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో ఎండు మిరపకాయ టమాటా రోటి పచ్చడి అయితే రెడీ. ఏంటి రోటి పచ్చడి అని చెప్పేసి మిక్సీలోకి చేసేసావు అనుకుంటున్నారా? అన్ని రోజులు మనకు కలిసి రావు కదండి. కొన్ని కొన్నిసార్లు ఇలా కూడా అడ్జస్ట్ అవుతూ ఉండాలి. కొద్దిగా నెయ్యి తగిలించి ఇలా వేడివేడి అన్నంలో తింటే ఆహా.